అవే నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఇవాళ మన యమనమ్మ తల్లి తిరణాలు కాబట్టి ఆ దొడ్డి యామలయ్య గారు ఈ కొండ కావూరు పౌడి మేర చాటి మేసి రమ్మన్నారుయా.
ఏ జామున ఏమన్నావు, ఎప్పుడు వేస్తున్నావు?
అవే ఇప్పుడే బాగా తెల్ల తెల్లారిందా, గబుక్కిన బావాలియా.
తెల్లదారందా మడుతులు కత్తులు
అవే తప్పుకోండి బావాలి, నేను
తప్పకుండా తొలగిపోమంటావా?
తప్పుకోండియా. తొలగి పోనిందయ్యా, తొలగి పోనిందయ్యా. వేద పురాణాలు చదివిని వారంతా, వేద పురాణాలు చదివిని వారంతా ఏది రమ్మనము ఏది కాదనము, ఆ చెట్లు ఎక్కువయా మేమెటల తక్కువయా తొలగిపోని. అవే వాసనంటారు పౌరుషమంటారు, వాసనంటారు పౌరుషమంటారు, తెలిసి చెప్పకుంటే తెలిసి చెప్పకుంటే కొలవ పొమ్మంటారు తొలగిపోని. కాకిని తింటారు కాకి కన్నా పిల్లల కాకిని తింటారు, ప్యాకెట్లు ఎక్కువాయే కామెట్లు తక్కువాయా తొలగిపోని. అదే మా కులము ఎక్కువ అని మరికొంద, మా కులము మరికొందరంటారు. కబుగాడ నా కులము కళ్ళములో నా కులము.
పచ్చిరిలో నా కులము తొలగిపో.
బ్లీచింగ్ పౌడర్ నీళ్ళయ్యా, బ్లీచింగ్ పౌడర్ నీళ్ళయ్యా,
కాదా నాటు సారాయి,
బ్లీచింగ్ పౌడర్ నీళ్ళు అరపక్క వరకు.
నాటు నాటు.
ఆ?
హిందకొండ ఎంకమ్మ, దొనకొండ గంగమ్మ, కొండ ఎంకమ్మ, కొండ మా ఊరు యామాలమ్మ, మా ఊరు యామాలమ్మ అందరినీ కాపాడమ్మ. తొలగిపో. అవే అవే అచ్చిటాయా.
ఏంది నీ గోళ?
ఏందబ్బా ఏమిటో ఎక్కడ చచ్చావు, ఏది పొద్దున గొడవ చేస్తున్నావు ఊళ్ళో?
ఓర్రాడే. ఓహో,
శుక్లాం వరదాం విష్ణు శశివర్ణం శశిభుజం జాయే ప్రసన్న జాయే.
మొదటి కానించరా, మొదటి మొదటి కానించరా.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం మరమరాలు.
జుట్టు పైకి ఎత్తుకో, కనపడతల్లా, ఎదురురాయి తగులుద్ది. బ్రాహ్మణ్ణి కానే సొమ్మి, ఓ కంది చెట్ట నేతి బొట్ట పిలక చుట్ట కలిపి కొట్ట బ్రాహ్మణుని కానే సొమ్మి. చెట్టు మీద ఉండి నీవు నిక్కి నిక్కి చూస్తూ ఉంటే, చెట్టు మీద ఉండి నీవు నిక్కి నిక్కి చూస్తూ ఉంటే, నిక్కి నిక్కి చూసే నిన్ను కొడవలితో నరికించకపోతే బ్రాహ్మణ్ణి కానే సొమ్మి.
నరికి నిన్ను కట్టలు కట్టి కలంకాటికి మోసుకపోయి, నరికి నిన్ను కట్టలు కట్టి కలంకాటికి మోసుకపోయి, కొంకులు రొగొలిపించకపోతే బ్రాహ్మణుని కాదా సొమ్మే. పొద్దు పొడిచే మధ్యాహ్నం దాకా పొయ్యి మీద తపాళబెట్టి, పొద్దు పొడిచే మధ్యాహ్నం దాకా పొయ్యి మీద తపాళబెట్టి, కొద్ది కొద్దిగా మంటలు పెట్టి ముద్దపప్పుగా వించకపోతే బ్రాహ్మణుని. వెయ్యి మంది చూడగాను ఇతరలో నా వడ్డించి నిన్ను, వెయ్యి మంది చూడగాను ఇతరలో నా వడ్డించి కొయ్యోమర్ అన్నాదాకా కూర్చొని దిగమింగకపోతే బ్రాహ్మణుని. శిష్య పంచాంగం ఏది బాయ్? పంచాంగం
అది ఇంటికా పెట్టి వచ్చావు,
ఎంతో డీజే బండి అమ్మడు పోయిందా అయింది.
అది పోయింది.
వాళ్ళు చేసుకెళ్ళారు పంతులు గారు, వాళ్ళు పట్టుకెళ్ళారు.
తేడా పడ్డావే.
ఏది ఇక్కడ వాసన వస్తుంది? అను
వాసం వాసం వాసం.
హరే ఇక్కడ ఏది వాసన వస్తుంది? హరే ఇక్కడ ఏంది వాసన వస్తుంది?
మైకు దించుకో, లేకపోతే నువ్వన్న పైకిలే.
నిమ్మకాయలు కాలుతారు, దారి పడతారు. కొత్త
హరే వాసన వస్తుంది ఏంది? వాసన వస్తుంది.
వాసన
హరే అంటరాని వస్తున్నాడు వస్తున్నాడు అంటరాని వాడు,
ఎవరు? వాసాలా?
అంటరాని వాడు.
ఓహో, అటు చూడు, అటు చూడు అతను.
ఇదేంది పొద్దున్న అసి మీదరైందండు?
ఏ దూరం దూరం జరుగు.
బస్సు ఏదో ఎడగుండే వాసన వస్తున్నావు
అదే అంతే, వేసుకో, నీకేదో
అవి వాసన వస్తున్నాయి అనుకుంటా.
ఆచి దాన్ని అట్టు అసిమట్టుంది అండి.
వేసుకోరా,
ఏంటా?
ఏంటి?
ఇది ఒట్టి అసి మీదరైంది పొద్దున్నే చాటి మీద పోతుంటే
నాకు వేసుకోరా.
అరే బ్రాహ్మణ బజార్కి వచ్చి ఏదేదో వాగుతున్నావేటి?
ఏదేబా
అసలే బ్రాహ్మణ బజార్కి వచ్చావు, ఏంటి ఏదో వాగుతున్నావు?
అవే ఏదబే ధన్యమే కనపట్లేదు ఈ బజార్
అదిగో
అరే ఇదిగో ధన్యం, ఇదిగో
ఏమన్నా?
అదిగో అదిగో
దేనికి
ఆహా ఏడుందా? ఏం బజార్ ధన్యం ఉందా అని చూస్తున్నాను అబ్బా.
బజార్కి ఎందుకు ఉంటుంది?
ఏమో బ్రాహ్మణ బజార్ అన్నారుగా.
బజారు కాదు, బజారుకి ధన్యవాదాలు.
అవును
కేవలము గుడి కట్టారు తోరణ పాకో, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడబాక.
ఎలమ గుడి దగ్గర
అదే ఏంటది వాసన వస్తున్నావు, కొంచెం దూరం దూరం ఉండు వాసన యాదవని,
దూరంగా దూరంగా ఉండు,
ఏందా
దూరం దూరం ఉండు బస్ యాదవ వాసన వస్తున్నా.
దూరంగా దూరంగా ఉండు.
ఆచ వాసన దూరమా?
అరే దూరం దూరం ఉండు, అరే
ఆచి తాగా
అరే అరే నువ్వు తాగితే మేము స్నానం చేయాలి.
అరే దూరం దూరంగా ఉండు. మేము స్నానం చేయాలా?
అంటే నా నేను తాకపోదు, నువ్వు చేయవా?
అట్ట కాదు
మేము రోజు పది చేస్తాం, నువ్వు చేయవుగా.
అయితే నేను ఎవరో ఒకళ్ళని తాగితేనే మీరు తానాలు చేసేది,
అట్ట కాదు,
సాగర్లో సాగర్లో నీళ్లు తక్కువ తగ్గించాం.
లేకపోతే చేయరు.
అది సాగలో నీళ్ళు తగ్గించారట.
అవే ఆచ నా చెప్పుగా తింటాంట్యా?
ఛీ బస్ యాదవ చెప్పు తినేటి నీవు చెప్పు తినేదేటి?
చెప్తే చెప్తే బస్సు
అదే నేను చెప్పింది దొరగారు.
ఓహో చెప్పేది తినమంటావు, సరే చెప్పు.
తకిట్టి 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 తక్క తాలే ఏలేలే గెలో కులమే నాగుంటది జన్మయించలో తాలే ఏలిలో కులమేలాగుంటారు జన్మయించలో. చర్మానికి జాతి ఎక్కడున్నది, ధర్మానికి నీతి ఎక్కడున్నది? తోటి మానముడు వెదురైతేనే దూర దూరమును తొలగిపోతాడు. తాలే ఏలిలో. అవే
కాలేంటి నీ స్వార్థం ఏంటి, నీ తలకాయ ఏమిటి?
అవ్యా
అరే నీ తలకాయ నీ శారదం ఏంటి?
తాళేటి చర్మం అది
ఆచ చర్మానికి జాతి నడ్యా,
చర్మానికి
ధర్మాన జాతి ఎట్లా ఉంటుంది?
అరే చర్మానికి జాతి ఎట్ట ఉంటుంది?
చర్మానికి జాతి ఎట్లా ఉంటుందో.
మరి ధర్మానికి నీతి నడ్యా.
ధర్మానికి నీలేత నీతి లేత ప్రపంచం ఎట్లా ఉంటుంది?
నీతి లేకపోతే ప్రపంచం ఎట్ట ఉంటుంది?
అవును
ఏంద్యా
నీతి లేకపోతే ప్రపంచం ఎట్ట ఉంటుంది?
ఆ చదివానంటే మీకు తెలిసిందిగా.
అవును.
సరే నీకు తెలిసేది చెప్పు, నీకు తెలిసిందే చెప్పు.
నీ తెలిసింది చెప్పు.
నువ్వు ఒక్కడు కాదు నలుగురు ఐదుగురు చెప్పు.
మరి మా ఓట్లు ఎదురొస్తే ఏం అపసమ్మతమైనట్టు దూర దూరం తొలగిపోతారు ఎందుకు?
అరే దూరం దూరం దూరం.
అరే కడజాతి వాడివి కాబట్టి అందుకే దూరం దూరం వెళుతున్నావు.
అరే మీ కడదాచారి వాడు.
అవే నా వాళ్ళు పలదొన్న కోసినట్టు కొత్త నా సంగతి బాగా తెలియదు నీకు.
శిల చెట్ల చూసి శిల చెట్ల చూసి పళ్ళదూరం కూర్చుడు కొత్తవు. మేమన్నావు నైనా నిన్ను
పోచినది కడిచేత అయితే మరి నిజ జాత్య
అదే
అచ్చమైన బ్రాహ్మణం, కొండవేడి బ్రాహ్మణం.
నచ్చమైన బ్రాహ్మణం మేము.
అంతే.
కోడి తిని కాళ్ళు పారేస్తాం, కోడి తిని కాళ్ళు పారేస్తాం,
కోడిని కాళ్ళు పారేస్తారు.
కోడి తిని పైన వస్తాం.
ఈ బూతి పొళ్ళు తింటాం.
ఆచ వాళ్ళు ఏమచ్చారు గారంటే ఇంకా
ఎవరోళ్ళు ఎవరో చెప్పు.
మరి ఏం పొందురు గారు? కోళ్ళు తిన కుక్క తినాడు పొందురు గారంటే
అందరు చూసాడు తినమోయ్, నీ సీక్రెట్ తెచ్చుకుందాను.
పోచంది కదంటే మా దొరపోదులు ఇంతలో పిరివైంది మాకు.
అవునా చెప్పు ఎవరెవరు?
ఈ వచ్చిష్టండవో తగ్గ చెబుతా నేను పోయే వెంట వాల్మీకి వచ్చను తీగలాగితే పద కథలను అరంగతీగా ఆడపడతాయో తాలే. అవే అవే మీరు అదుగదుగో పెళ్లి చేసి ఇది పెళ్లి చేసి అదుగో అదుగో ఇది చెప్తా ఆమె ఉడియా
హలో
అరే నక్షత్రుడు ఆయా చూపించేది అరుంధతి,
అదే అది అరుంధతి నక్షత్రం.
అడ్డ
అరుంధతి నక్షత్రం,
ఉండు ఒక సొక్కేసుకొని.
తలకాయ పైకి అనుకోరా, చేసి కనపడదేమో. ఇది ఇది ఇది
ఏంద్యా
అరుంధతి
అరుంధతి నక్షత్రం.
బొట్లు మొత్తం.
అదే ఊరియా.
ఎవరు? ఆమె ఎవరు? అదే ఎవరట?
వచ్చి మా ఇంటి ఆడపడుతుంది కదండి.
మీ ఇంటి ఆడబోసా?
మీ ఏంటి ఆడపడుచా?
ఎలాగైంది చెప్పు,
ఎలాగైం చెప్పు,
ఏంద్యా
ఎలాగైంది?
ఎలాగేం చెప్పు.
పోచి మా ఇంటి ఆడపిల్ల మీరు చేసుకున్నప్పుడు ఏమవుద్దియా?
పోచ నువ్వు నేను బావ మరిది కదా.
బాయ్ అట్టుపడితే మాట్లాడబాక.
ఎక్కడ మాట్లాడగా, అరే ఎక్కడ మాట్లాడగా ఎట్రా?
పోచరా పోయి సొక్కేసుకొని మొక్కేసుకుని ఆయనదే పొద్దున రాజు మంచి దున్నకూర తలకాయ తెచ్చిపెట్టా.
అరే బొస్టు
మా ఆడది మా చెక్కు చెక్కులు ఉండేది.
అరే బొస్టు ముండా కొడక బయట జరుగుతాడు.
అవే
బస్ట్ అయ్యా
ఆసిన చెప్పుకా తినియా.
చెప్పు.
అదే
ఈ సునక గర్భమున జన్మించిన చెప్పుకు చెబుతాను కదా. నేను సునక గర్భమున జన్మించిన శివుడికి మరి గోత్రంపు చెప్పయా. కొండల పుట్టిన అరిచ్చమాముని కులమేదో ఎవరందో తెలుపయో తాలే. అవ్యా
ఏమి
ఏమి?
ఆ కొండలో ఎవరు పుట్టారు?
కొండలోనా? కొండలో మనుషులు పుడతారు.
అరే కొండలో మనుషులు ఎవరు?
కొండలో నీళ్లు ఉంటాయి, లేకపోతే అన్నం ఉంటుంది.
కొండలో నీళ్ళు ఉంటాయి, అన్నం ఉంటుంది.
ఏందియా
నీళ్లు ఉంటాయి, లేకపోతే అన్నం ఉంటుంది.
నీళ్ళు ఉంటాయి, అన్నం ఉంటుంది.
మరి కుక్క పుట్టింది ఎవరియా?
కుక్క పుట్టింది కుక్క పిల్లే.
ఒక్క పిల్లలే,
పోచ కుక్క పుట్టింది ఆ అచ్చిమాను గారియా?
ఒక్క పిల్లలు.
ఎవరికి మహమ్మను పుట్టాడు?
శవునికి మహాముని, శవునికి మహాముని.
అరే ఏ రకం మొక్క పెట్టాడు రా?
మరి కొండలో పుట్టింది.
కొండలో పుట్టింది ఆగస్టు.
ఆగస్టు మహమ్మదు.
పోచ కొండలో పుట్టినానికి కుక్క పుట్టినానికి కులం ఉంటే పోచ మయమ పుట్టాడు నాకు.
ఎడగుండు బస్ స్టాండ్ తాగుతావు.
అరే ఎడగుండు,
మీదకొస్తావు, బలం తక్కువ, బలం తక్కువ కొట్టు మీదకొస్తావు, బలం తక్కువ కొట్టు.
అరే మీదకి వస్తావు బలం ఎడగుండు. అరే బలం తక్కువ మీదకి వస్తావే.
అవే ఏమండి పంతులు గారు? ఆ చిటావ్యా
అరే దూరం. అరే
ఆచ కులం ఎర్రంగుండిదా పొలం ఉండిదా తప్పు చెప్తుంది కులం అంటే.
ఎరుపు పులుపులు ఉండవు,
ఎరుపు పలుపులు ఉండవు,
తేడాలు ఉంటాయి. బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు.
దారాలు ఉంటాయి. శూద్రులు వయసులు అన్నీ ఉంటాయి.
ఎరుపులు నలుపులు ఉండవు.
ఎరుపులు నలుపులు ఉండవు.
పద్ధతిగా మాట్లాడు.
పోచి నేను చెబుతానుయా మన చెప్పుకా తింటుంటియా?
మా పద్ధతిగా మాట్లాడు.
ఏయ్ చెప్పుతే
ఏ చెప్పేది నీకు?
అదే స్వామి నేను చెప్పింది అనమంటున్నా.
సరే అఘోరించు.
ఆ చెప్పు, అగౌరించి.
ఈ రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగులుగా మతాలు లేవు. కలిగిన వాడిది గొప్ప కులమయా, లేని వాడిదే లేని తాలే.
దూరంగా దూరంగా.